ఎదగాలనుకుంటున్నావు గుర్తెట్టుకో, ఎదుగుతున్నప్పుడు మొరిగే కుక్కలు ఉంటాయి. ఆ కుక్కల మాటలు నువ్వు చెవికి ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు కాక లేదు. అరిసేవాడు అరుస్తాడు, వాగేవాడు వాగుతాడు, తన్నాలనుకున్నవాడు తన్నడానికి రెడీ అవుతాడు, ఏదో ఒకటి చేయాలనుకుంటాడు. వాడు ఏదో విధంగా నిన్ను నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చడానికి చూస్తాడు, గుర్తుపెట్టుకో. అట్టి వారిని కనీసం కనీసం స్పందన కూడా ఇవ్వకంతే. ఈయన లీడర్కున్న క్వాలిటీలో ఒక క్వాలిటీ ఏంటి చెప్తున్నా, అస్సలు పట్టించుకోలేదట. ఎవడైనా వాగుతున్నప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, వాడికి సమాధానం చెప్పాలని చూడకండి, టైం వేస్ట్. ఎందుకు చెప్తున్నా, వాడు టైం పాస్ చేయడానికి ఎవడో ఒకడిని అంటాడు. వాడికి పని లేదు, పాట లేదు, వాడికి ఉన్న పని ఒకటే. ఆడు ఎఫ్బీలో ఫేస్బుక్లో చస్తాడు, వాడికి ఏ పని లేదు. నీకు చాలా పనులు ఉన్నాయి, ఇవి చెబుతూ కూర్చుంటే నీ పనులు నువ్వు చేయలేవు, నీ లక్ష్యాన్ని నువ్వు అందుకోలేవు. అంటున్న ప్రతి మాటను వెనకేసుకుంటే నీ గురు నువ్వు మర్చిపోతావు. నీ గురు ఒకటే, నీ ఎదురుగా ఏముందో అదే చూడు. ఎవడు అంటున్న మాటలు ఎప్పుడు పట్టించుకో.